Hi friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈరోజు పెసరపప్పు పచ్చి మామిడికాయ తొక్క తీయకుండా పచ్చడి అండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. పెసరపప్పు అండి. పెసరపప్పు మన ఇష్టం, వీటి కొలతలు ఏమి లేవండి, మన ఇష్టం ఏమంతన్నా వేసుకోవచ్చు. మాకు ఎక్కువ ఖర్చు కాదండి, కొంచెం వేసుకున్నా. ఒక దగ్గర దగ్గర 100 గ్రాముల లోపలే ఉంది ఇది. ఈ మామిడికాయ నానబెట్టినానండి.
నానబెట్టినానండి. ఓకే.
ఇవి మామిడికాయ, దీనికంటే చిన్న సైజు మామిడికాయ కోసి పెట్టుకున్నాను. కొంచెం లిటిల్ బిట్ పసుపు, ఉప్పు, జీలకర్ర, ఎండుమిర్చి 3-4, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు. ఇక్కడ చూడండి, ఇవి ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇవి ఇంగువ, ఆయిల్, ఇవే కావాలండి మనకి. పెసరపప్పు కొంచెమే కాబట్టి ఒకేసారి తిప్పేస్తాం. మామిడికాయ ముక్కలు, ఉప్పు, మిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేస్తామండి. ఇప్పుడు మిక్సీకి వేసి వస్తామండి. తీసాను.
ఈ మిశ్రమం అంతా మిక్సీకి వేస్తే ఇలాగా తయారైందండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం.
ఇంగువండి, మామిడికాయ తొక్క తీయకుండా పచ్చి మామిడికాయ, పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి పచ్చడి అండి. ఇది మంచి వాసన వస్తుంది. టేస్ట్ చేసి చెప్తాను. ఆగలేప.
తొక్కతీయని పచ్చి మామిడికాయ పెసరపప్పు పచ్చడి అండి. కరింగోలో సిద్ధంగా ఉంది. టేస్ట్ చేసి చెప్తామండి.
కలుపుకున్నానండి. చూపించినా కదా, ఇంకా వస్తున్నాయి మామిడికాయలు, చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. బా, ఒక్క ముద్ద పెట్టుకోగానే నోరంతా చచ్చిపోయిన నోరు బాగా అవుతుంది. బాగా పప్పులేని కరకరలాడుతున్నాయి, మామిడికాయ పెసరపప్పు చాలా బాగుందండి. ఇప్పుడు మీరు సీజన్ కాబట్టి తెచ్చుకొని చేసుకోండి, నోటికి బాగుంటుంది.
చాలా బాగుంది. నా ఛానల్ గొప్ప అని చెప్పుకోవట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూడండి, లేట్ అయినా సారీ అండి. బాగా చూడండి, కామెంట్ చేయండి కావాలంటే. చాలా బాగుంది. Thank you very much.
నువ్వు నన్ను చూసే చూపు నచ్చుతోంది, నెమలి పింఛమల్లే నన్ను తాకుతోంది, తేలికైన భారం.